వైసీపీ పాలనలో తాగునీటి ప్రాజెక్టుల పనులు నిలిచిపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు అన్నారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల ప్రజల సత్వర సమగ్ర అభివృద్ధి అంశాలపై నిర్మాణాత్మక సూచనలు చేస్తూ సీఎం చంద్రబాబుకు ఆయన లేఖ రాశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా అనవసర ఖర్చులకు వెళ్లకుండా ప్రాధాన్యత కలిగిన ప్రాజెక్టులకు నిధులు కేటాయించి సత్వరమే పూర్తి చేయాలని లేఖ ద్వారా సూచించారు.
ఒక పరిపాలన పద్ధతి, అభివృద్ధి సమస్యలు ఇవేమీ లేకుండా ప్రభుత్వ పక్షంగా చేసే ఖర్చులు తనకు ఎంత వస్తుంది అన్నటువంటి సింగిల్ పాయింట్ ప్రోగ్రాంతో అతను వ్యవహరిస్తూ అంతకుముందు జరుగుతూ ఉన్న కొన్ని అభివృద్ధి కార్యక్రమాలని శాంతం విస్మరించి పక్కకు పెట్టేసేసి, అట్లాగే ప్రజల యొక్క సూచనలు తీసుకోకుండా ఒక అరాచకమైన పాలనని రాష్ట్రంలో కొనసాగించిన పర్యవసానంగా అత్యంత దారుణంగా పేదవాడికి ఇళ్ల స్థలాల పేరుతో స్కామ్, వీటిల్లో కొన్ని వేలాది కోట్ల రూపాయలు దోపిడీ జరగటంతో ప్రజలు అతనికి స్వస్తి చెప్పి తిరిగి చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్రంలో పరిపాలన గాడిలో పెడతాడని, శాంతి భద్రతలను సక్రమంగా నిర్వర్తిస్తాడని, రూల్ ఆఫ్ లా అమలు చేస్తూ అన్ని ప్రాంతాల అభివృద్ధికి కృషి చేస్తారనే ఆశతో తిరిగి మళ్ళీ మన తెలుగుదేశం ప్రభుత్వానికి, పార్టీకి చాలా అఖండమైన మెజార్టీ చేకూర్చారు. గత అనుభవాలను గుర్తులో పెట్టుకోకుండా చంద్రబాబు నాయుడు గారు తిరిగి పాత ధోరణిలోనే వెళ్లే పరిస్థితులు కనిపించినాయి నాకు.